అంతరిక్షంలో ఇరుక్కుపోయిన సునీత తిరిగి భూమ్మీదికి వచ్చేదెప్పుడు? బోయింగ్ సంస్థకు చెందిన స్టార్ లైనర్ ద్వారా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు వెళ్లిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్, మరో వ్యోమగామి విల్మోర్ తిరిగి భూమ్మీదికి వచ్చే విషయంలో సందిగ్ధత ఏర్పడింది. ఈ నెల 5న 10 రోజుల మిషన్లో భాగంగా సునీత, విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. ముందస్తుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం జూన్ 14న వారు భూమి మీదికి తిరిగి రావాలి. వారిని అంతరిక్షంలోకి తీసుకెళ్లిన బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ హ్యోమా నౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీక్ కావడంతో వారి ప్రయాణం అక్కడే నిలిచిపోయింది. ఈ క్రమంలో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా ఒక షెడ్యూల్ విడుదల చేసింది. జూన్ 26న వారు తిరుగు ప్రయాణం అవుతారని ప్రకటించింది. కానీ వారి ల్యాండింగ్ మరోసారి వాయిదా పడింది. అయితే వారు ఎప్పుడు తిరిగి వారు ఎప్పుడు భూమి మీదికి వస్తారు అనే విషయం నాసా స్పష్టత ఇవ్వలేదు.